ఉద్రిక్తత కంటిన్యూ అవుతుంది. తెలుగుదేశం పార్టీ అలాగే వైసీపీ పార్టీలకు సంబంధించిన నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్లు రువ్వుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్ల కిడ్నాపులు జరుగుతున్నాయి. సో పార్టీకి సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో ఉద్రిక్తతలకు కారణమవుతున్నాయి. కొంతమంది మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారంటూ, కొంతమంది ఇటువైపు వాళ్ళు లేదు వీళ్ళే వచ్చి ముందు దాడికి పాల్పడ్డారంటూ ఇటు వైసీపీకి సంబంధించిన నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫిర్యాదులు చేసుకున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంటే, మరొక వైపు దాడులు జరుగుతున్నాయి. మరోవైపు సో ఈ ఉద్రిక్తతలకు కారణమైన వాళ్ళకి సంబంధించి సమాచారం సేకరించే పనిలో పోలీసు యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా దాడులు అనేవి అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది పార్టీలకు సంబంధించిన ఏజెంట్లను కూడా కిడ్నాప్ చేసేస్తున్నారు, ఊర్లు దాటి చేస్తున్నారు, మళ్ళీ ఊళ్ళో కనపడకుండా చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకునే పరిస్థితి వచ్చింది. తలలు పగలగొట్టుకునే పరిస్థితి చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఒకవైపు పల్నాడులో కావచ్చు, మరోవైపు రాయలసీమలో కావచ్చు, అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా దాడులు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా ఆయన వెళ్లి ఓటు వేసిన తర్వాత మాట్లాడారు. ఈ దాడులను ప్రోత్సహిస్తున్న వారిని వదిలిపెట్టము, ఓటర్లే తిరగబడే పరిస్థితి ఉంటుంది, తస్మాత్ జాగ్రత్త అంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు తిరుపతిలో ఒక ఘటన జరిగింది. ఒక మహిళ నేరుగా స్పందించింది. తాను ఓటు వేయటానికి వస్తే తన ఓటు లేకుండా పోయింది. ఆల్రెడీ ఓటు వేసినట్లుగా అధికారులు చెప్పినట్టుగా తెలుస్తుంది. తాను ఓటు వేయలేదు, ఐడి కార్డు నా దగ్గర ఉంది, నా ఓటు ఎవరు వేస్తారు, దొంగ ఓట్లు కలకలం రేపుతున్నాయి ప్రస్తుతం తిరుపతిలో. మనకు తెలుసు, తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా కూడా వేలాదిగా దొంగ ఓటర్స్ అక్కడ ఓట్లు వేసి పెద్ద సంచలనమైనటువంటి వార్త జరిగిన విషయం మనకు తెలిసిందే. దాని మీద కేసు నమోదైనప్పటికీ కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో నాయకుల మీద చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. మళ్ళీ తిరుపతిలో ఈ దొంగ ఓట్ల కలకలం రేపుతోంది. సో ఓవరాల్గా ఈరోజు ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. చంద్రబాబు నాయుడు ఏమన్నారో ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను చూసిన ఇది చూస్తే అందరూ ఓటర్స్ కూడా 7 గంటలకే పోలింగ్ స్టేషన్కి వచ్చారు. తమ ఓటు ఒక పవిత్రమైన భావంతో ఓటేయాలనే ఉద్దేశంతో వచ్చారు. చాలా ఎన్నికలు చూశాను, కానీ ఈరోజు చూసింది మాత్రం చాలా ప్రత్యేకంగా కనపడుస్తుంది. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఒక వజ్రాయుధం. వాళ్ళ జీవితాల్ని, సమాజ జీవితాన్ని, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దేది. అది గుర్తించారు, చాలా పెద్ద ఎత్తున వచ్చారు. రాష్ట్రం అంతా కూడా ఒకటే కోరుతున్నా, ఓటు మీ హక్కు, ఓటు మీ జీవితాలను మారుస్తుంది, అదే మాదిరిగా మీ భవిష్యత్తును మారుస్తుంది. మీ పిల్లలే కాకుండా మీ భావితరాల పిల్లలకు కూడా పునాదులు వేస్తుంది. దయచేసి బాధ్యతగా ప్రతి ఒక్కరూ రావాలి, ఓటు వేసుకోవాలి, ఓటు వేయాలి. తద్వారా మీ యొక్క మనోభావాలు తెలియజేసి రేపు రాబోయే రోజుల్లో ఏదైతే సుపరిపాలన చెన్నై నుంచి అనేక నగరాల నుంచి వాళ్లే డబ్బులు ఖర్చు పెట్టుకుని అభ్యర్థులు తెలియకపోయినా ఒక పార్టీ విధానాలతో వాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. కొంతమంది అయితే పేదవాళ్ళు, కూరగాయలు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇక్కడ లేకుండా ఎక్కడో ఉంటే సొంత ఖర్చులు పెట్టుకొని క్యారియర్ పెట్టుకొని నేరుగా వచ్చి వాళ్ళ గ్రామంలో ఓటేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇది నా జీవితంలో ఎప్పుడు చూడలా. ఇది నిజమైన ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది నిదర్శనం. అందరినీ మరొక్కసారి అప్పీల్ చేస్తున్నా, ప్రతి ఒక్కరూ రండి, మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. ఏ వ్యక్తి కూడా నేను చూశాను, వికలాంగులు, వృద్ధులు, నడవలేని వాళ్ళు వీల్ చైర్లో వచ్చి ఇది నా బాధ్యత, నేను ఓటేస్తానని చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఒళ్ళంతా పులకరించే పరిస్థితి వచ్చింది. ఇది వినూత్నమైన అనుభవం. అందరికీ మరొక్కసారి అభినందన.
సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది అది. ఇప్పుడు ఒక మహిళ దొంగ ఓట్లకు సంబంధించి ఏం మాట్లాడిందో కూడా ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
ఇదే నాకు ఫస్ట్ ఓటు. ఎవరో నా ఓటు స్లిప్ తీసుకొచ్చి నా ఓటు వేసినారు సార్. నాలాగే సిగ్నేచర్ చేసి ఒత్తుకోపోయినా. ఇదే నాకు ఫస్ట్ ఓటు వచ్చింది ఇది సార్.
ఏ ఏరియా మనం?
నా చేతిలో కూడా చూడండి సార్, నాకు ఓటు లేదు, ఏమీ లేదు. దొంగ ఓటు చేస్తా ఉన్నారు సార్ వీళ్ళు ఇక్కడ. 63 సార్ నా బూత్ నెంబరు. నా ఓటు నేను వేయనే లేదు సార్. ఎవరో వచ్చి నా ఓటు స్లిప్ ఎత్తుకొచ్చి ఓటు వేసినారు సార్. నా ఓటు వేసింటే నా చేతిలో చూడండి సార్, నాకు దొంగ ఓటు వేసిండ్రు సార్ వీళ్ళు ఇక్కడ.
ఓకే, సో అది ఇక్కడ మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది, దొంగ ఓట్లు వేసుకుంటున్నారు. సో నేను ఐడి కార్డు తీసుకొని పోలింగ్ బూత్కి వస్తే నీ ఓటు వేసేసారమ్మని చెప్తున్నారు. ఒక స్లిప్ తీసుకొచ్చి నా పేరు మీద ఉన్నటువంటి ఓటును వాళ్ళు వినియోగించుకున్నారు, దొంగ ఓట్లు పడుతున్నాయి, అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ మహిళ తిరుపతిలో జరిగిందండి. ఇది తిరుపతిలో జరిగిన ఇది ఈరోజు ఉదయమే ఓటేయడానికి వస్తే ఓటు లేదమ్మా, అయిపోయిందమ్మా, వేసేశారు కదా అని చెప్పేసి అంటే ఒక్కసారిగా షాక్ గురైంది. మీడియాతో ఆ సమాచారం ఇస్తోంది ఈ మహిళ. సో దొంగ ఓట్లు పడుతున్నాయి, తిరుపతిలో జరిగింది ఇది. ఇంకా దొంగ ఓట్లు ఎక్కడెక్కడ పడుతున్నాయి, అధికారులు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుని అక్కడ నిజంగా నిజమైన ఓటరే వస్తున్నాడా, ఐడి కార్డు తీసుకొని వస్తున్నారా, ఓటు వేసే వ్యక్తి పేపర్లో ఉన్న వ్యక్తి ఒకళ్ళేనని చెప్పి సో చెక్ చేసుకుని ఒకటికి రెండు సార్లు ఓటు వేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. సో పరిస్థితి పూర్తిగా ఇక్కడ చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దొంగ ఓట్లు పడుతున్నాయంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. ఒకవైపు దాడులు జరుగుతున్నాయి, ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి, మరొక వైపు ఇలాంటి దొంగ ఓట్ల కలకలం కూడా చెలరేగుతుంది. సో దీని గురించి మనం మాట్లాడదాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, దొంగ ఓట్లు పడుతున్నాయి, మరోవైపు ఉద్రిక్త పరిస్థితులు. ఆంధ్రప్రదేశ్లో సమయం ఇంకా 10:30 కూడా కాలేదు, అప్పుడే ఇలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి. అంటే సజావుగా జరుగుతాయి అన్నటువంటి ఒక నమ్మకం కనిపిస్తుందా లేదా?
ఎక్కడో ఒక చిన్నపాటి భయం, ప్రజాస్వామ్యం మీద ఎంత గౌరవం ప్రేమ ఉన్నప్పటికీ కూడా దీన్ని కూని చేసే ప్రయత్నం ఒకరు చేస్తారనే ఒక భయం. ఎందుకంటే గత అనేక ఉదాహరణలు, ఇప్పుడు మీరు చెప్పిన తిరుపతిలో ఒక అమ్మాయి ఇచ్చిన బయట అది ఒకటైతే, ఇంతకుముందు జరిగిన సంఘటన కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. తిరుపతిలో కోవిడ్ కారణంగా అక్కడ ఉన్న సిట్టింగ్ ఎంపీ చనిపోవడం కారణంగా బై ఎలక్షన్ వస్తే, బై ఎలక్షన్స్లో కేవలం దొంగోట్ల ఆధారంగా ఆ రోజు వైసీపీ గెలిచిందనే ఆరోపణ ఇప్పుడు కేసుగా నమోదై విచారణ కూడా జరుగుతూ ఉంది. దాని మీద ఆ రోజు ఐఏఎస్ ఆఫీసర్గా మొత్తానికి వ్యవహరించినటువంటి వ్యక్తి ఇప్పటికే సస్పెండ్ అయ్యి ఉన్నారు ఈ దొంగ ఓట్ల వ్యవహారానికి సంబంధించి. ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఎవరు అగంతకులు ఈ పని చేశారని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. అగంతకులు ఎవరు ఉంటారు చెప్పండి? ఎవరు చేసే ప్రయత్నం చేస్తారు? ఎవరు గెలిచే ప్రయత్నం చేస్తారు? అధికారం ఎవరి చేతిలో ఉంది? అధికార రాజకీయ పార్టీ ఎవరు? అది ఎవరు చేసే ప్రయత్నం చేస్తుంటారు? ఇప్పుడు మన బీజేపీ అభ్యర్థి రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర ఎలక్షన్ కమిషన్కును తర్వాత ఈ కేంద్ర హోంశాఖకి ఫిర్యాదు చేశాడు. ఎవరెవరో పేర్లు కూడా చెప్పే ప్రయత్నం చేశాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, తర్వాత ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి కొడుకున్నాడో వాళ్ళు దొంగ ఓట్లు వేపించే ప్రయత్నం చేశారు. తిరుపతి పార్లమెంట్ బై ఎలక్షన్స్లో వైసీపీని గెలిపించడం కోసం ఈ పనిచేశారు అన్నటువంటిది.
అవును
31,000 ఎంపీ కార్డులు డౌన్లోడ్ చేసి, అది కూడా ఎలక్షన్ కమిషనరు ఆర్ఓ ఎవరైతే ఉంటారో రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ లాగిన్స్ తీసుకొని ఆ లాగిన్స్ ద్వారా 31,000 ఎంపీ కార్డుని డౌన్లోడ్ చేసి, ఆ డౌన్లోడ్ చేసినటువంటి ఎంపీ కార్డులో ఫోటోలు పేర్లు మార్పింగ్ చేసేసి, ఇప్పుడు కార్తీక్ అని పేరు ఉంటుంది కానీ ఫోటో వేరే వాళ్ళది ఉంటుంది. వాళ్ళు వస్తారు, ఇదిగో నా ఫోటో నేనే అని చెప్తారు, చూపించి ఓటేసి వెళ్ళిపోతారు. తర్వాత నేను ఓటు కార్డు పోయినప్పుడు నీ ఓటు ఆల్రెడీ వేసింది అంటారు. ఇలా 31,000 ఎంపీ కార్డుని డౌన్లోడ్ చేసి మార్పింగ్లు షేర్పింగ్లు చేసి ఓట్లు వేశారు. 31,000 ఓట్లు అంటే చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద ఇంపాక్ట్. అది ఓటమిని గెలుపుని ప్రభావితం చేసే ఇంపాక్ట్. అంటే ఓటమి భయం ఉన్నటువంటి వాళ్ళు
కార్తిక, ఇప్పుడు ఈ మహిళ చాలా బాధతో వ్యక్తం చేసింది. తాను ఉదయాన్నే ఓటేద్దామని వచ్చాను, నా ఐడి కార్డు తీసుకుని వచ్చాను, కానీ నీ ఓటు వేసేసారమ్మా అని చెప్పేసి అంటే ఆమె ఒక్కసారి షాక్ గురైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పుడు దొంగ ఓట్లు ఈమె బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ సమాచారం తెలిసింది. ఇలా చాలా ఓట్లు ఉండుంటాయి బహుశా. మరి వీటిని క్యాన్సిల్ చేస్తారా, రద్దు చేస్తారా లేదా ఆ ఓటుని? సో ఎన్నికల అధికారులకు పెద్ద టాస్కే ఉంది. వేసినటువంటి ఓట్లు, పడ్డటువంటి ఓట్లు నిజమైన ఓటర్సే వేశారా లేకపోతే దొంగ ఓట్లు పడ్డాయనేది ప్రతి ఓటును కూడా చెక్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అలా చేసే అవకాశం కనిపిస్తుందా? ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టి దొంగ ఓట్లను క్యాన్సిల్ చేసే పరిస్థితి ఉండొచ్చా?
అంటే ఖచ్చితమైనటువంటి అవగాహనతో పరిశీలనతో ఉండాల్సిన అవసరం ఉంది. మీరు అనొచ్చు బయటపడింది ఒక్క ఓటు కదా అని చెప్పేసి, ఆ ఒక్క ఓటు బయటపడింది ఆ అమ్మాయి సంబంధించింది, కానీ బయట పడకుండా ఉన్న ఓట్లు ఎన్నో, అది కూడా లెక్కలో తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో ఉదాహరణ ఉంది, 31,000 ఎంపీ కార్డులు, 31,000 ఓట్లు అంటే చిన్న విషయం కాదు. సో ఒక బస్సును టీడీపీ పట్టుకుంది. చెన్నై నుంచి కొంతమంది దొంగోట్లు వేయడానికి వచ్చేసిన బస్సు, ఆ బస్సును పట్టుకుని మీరెవరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీకేం సంబంధం అంటే మమ్మల్ని పలానా పార్టీ తీసుకొచ్చింది ఓట్లు వేపించడం కోసం, మాకు మీ ఇక్కడ లోకల్ కాదు కదా, మీకు ఇక్కడ ఓట్లు ఎందుకు ఉంటాయి అంటే నోరు మూసుకొని ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళు పరారైన పరిస్థితి మనం చూసాం దాడులు చేసి. సో ఈ ఘర్షణ వాతావరణం తిరుపతి బై ఎలక్షన్స్లో చూసాం.
అవును అవును
సో మళ్ళీ అలాంటి పరిస్థితి జరగకుండా ఉన్నారంటే, అంటే గతంలో ఒక ఉదాహరణ మన చేతిలో ఉన్నప్పుడు, మన అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ దాన్ని తీవ్రంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం పునాది, ఒక సామాన్యుడి బతుకు ఈ ఓటు హక్కు మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఓటు హక్కు ద్వారానే ప్రభుత్వం ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు, ఎమ్మెల్యే ఎవరు, మంత్రి ఎవరు అనేది డిసైడ్ అయ్యేది కేవలం ఈ ఓటు హక్కు వల్లనే. అంటే మన పరిపాలించేవాడెవడు, మన నెత్తి మీద కూర్చునేవాడెవడు, మనకు ధరలు డిసైడ్ చేసేది ఎవడు, మన బతుకుని ఛిద్రం చేసేవాడు, బాగుపరిచేవాడు ఎవడు అనేది మనం డిసైడ్ చేసుకోగలిగేది ఈ ఓటు హక్కుతోనే.
అవును.
ఈ ప్రజాస్వామ్య పునాది మన దేశం యొక్క బతుకు ఈ ఓటు హక్కు మీద ఉంది. ఈ ఓటు హక్కునే కూని చేయాలని చూస్తే, ఈ ఓటు హక్కును దొంగతనంగా ఉపయోగించుకొని గెలవాలని చూస్తే అది ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని కూని చేసినట్టు. మన దేశాన్ని కూని చేస్తుంటే ఊరుకుంటారా? నేను డైరెక్ట్గా ప్రజలను అడుగుతున్నా, మన దేశం కూని అయిపోతుంటే ఊరుకుంటారా? దొంగ ఓటుతో గెలుస్తుంటే ఊరుకుంటారా? ఈ రాజకీయ పార్టీని మనం సమర్థించారా? ఒప్పుకోవారా? వీళ్ళని మన నెత్తి మీద కూర్చోబెట్టుకోరా? వీళ్ళ మన పాలకులు అనేది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దొంగ ఓట్లకు పాల్పడే రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ ఓటు రూపంలో వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, చాలా సీరియస్గా తీసుకోవాలి. ఆల్రెడీ మీ చేతిలో ఒక ఉదాహరణ ఉంది. ఆ ఎలక్షన్ని మీరు రద్దు చేయలేకపోయారు. ఆ ఎలక్షన్లో దోషులు ఎవరో ఇప్పటివరకు పట్టుకోలేకపోయారు. ఇప్పటికీ అగంతులు అంటారు, అనామకులు అంటారు, అమాయకులు అంటే ఏదో అంటారు. కానీ వాళ్ళు ఎవరో ఇప్పటికీ మీరు తేల్చలేకపోయారు, పట్టుకోలేకపోయారు, ప్రజల ముందు చూపించలేకపోయారు.
ఓకే కార్తీక్, ఒకవైపు దొంగ ఓట్లు ఈ విధంగా కలకలం రేపుతుంటే చాలా చోట్ల దొంగ ఓట్లు పడుతున్నాయి. బయట వాళ్ళని ఎక్కడెక్కడి నుంచో పిలిపించుకొని వచ్చి ఓటర్ కార్డులను మార్పించి ఓట్లేసే పరిస్థితి ఒక పక్క కనిపిస్తుంటే, మరోవైపు ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. కట్టా కార్తీక్, పల్నాడు లాంటి ప్రాంతాల్లో, రాయలసీమ లాంటి, అన్నమయ్య జిల్లా లాంటి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. ఒక పార్టీకి సంబంధించిన ఏజెంట్లను చొక్కా పట్టుకొని, కాలర్ పట్టుకుని బయటకు ఈడ్చుకుపోయారంట. కొంతమందిని ఊళ్ళోనూ లేకుండా చేశారంట. కిడ్నాప్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్ల కర్రలతో కొట్టుకుంటే తలలు పగిలిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ రోజు ఉదయం నుంచే పోలింగ్ ప్రారంభమైన గంట వ్యవధిలోనే ఈ ఘటనలు జరిగాయి. ఇక మధ్యాహ్నం ఏ విధంగా ఉంటుంది, సాయంత్రం ఏ విధంగా ఉంటుంది, ఈ పరిస్థితులు తలుచుకుంటేనే ఓటు వేయాలనేటువంటి ఆ ఆసక్తి తగ్గిపోతున్నట్టుగా ఓటర్స్లో కనిపిస్తుంది. ఎందుకంటే బయటకు వస్తే ఎవరు దాడి చేస్తాడో తెలీదు, బయటకు వస్తే ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం అని చెప్పి భావించి.
వలి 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 దయచేసి దయచేసి మనం భయపెట్టొద్దు. వీలంతగా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు పోయి మీ ఓటు హక్కును ఉపయోగించేసుకోండి ప్రశాంతంగా.
కానీ కొన్ని చోట్ల పరిస్థితి అట్లా లేదే.
మీ
పోలీసు అదనపు బలగాల్ని మోహరించి అక్కడ ప్రశాంతంగా ఉందని ఒక భావన ప్రజల్లో కల్పించాల్సిన పరిస్థితి ఉంది. ఉదయం నుంచి ఇలాంటి సిచ్యువేషన్ ఉంది కదా, దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసు యంత్రాంగం సీరియస్ గా తీసుకోవాలి కదా.
ఎస్ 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 పోలీసు ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాలి, ఎలక్షన్ కమిషన్ సీరియస్ తీసుకోవాలి. సెంటర్ ఎలక్షన్ కమిషన్ పరిధిలో నడుస్తున్నటువంటి ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరుగుతూ ఉన్నాయి, ఒకే విడతలో జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం మొత్తం 25 పార్లమెంట్ స్థానాలకి 175 అసెంబ్లీ స్థానాలకి జరుగుతూ ఉన్నాయి. చెదురుమదురు సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మనకు అందుతున్న సమాచారం మేరకు పుంగనూరులో ఘర్షణ వాతావరణం నెలకొంది, కిడ్నాప్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. తర్వాత కడప జిల్లాలో హైటెన్షన్ నడుస్తూ ఉంది, గొడవలు జరుగుతూ ఉన్నాయి అంటే మనకున్న సమాచారం. అది వైసీపీ కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తలకు మధ్య గొడవ నడుస్తున్నట్టు వస్తున్నటువంటి సమాచారం. కాంగ్రెస్ కార్యకర్తల మీదకి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో కొంత రాళ్ల దాడికి పాల్పడుతున్న వస్తున్న సమాచారం.
అవును.
ఏదేమైనా మొన్న కడప ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, నేను చాలా సీరియస్గా ఉంటాను, ఎవరిని ఊరుకునేది లేదు, ఉరికిచ్చి తంతాను అంటూ మాట్లాడారు. అదే రకంగా వ్యవహరించాల్సిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. అధికార పార్టీయా ప్రతిపక్ష పార్టీ అనే తేడా ఇక్కడ ఉండకూడదు. ఎలక్షన్స్ అనేది అన్ని రాజకీయ పార్టీలకు సమానమే, సమాన హక్కులతో కూడిన ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాల్సిన అవసరం ఉంది. సరే, పోలీసులు అనుభయాసులుగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తర్వాత మాచర్లలో నిన్న జరిగిన సంఘటన చాలా దుర్మార్గకరం, చాలా విచారకరం, చాలా అభ్యంతరకరం. వాస్తవంగా మహిళ మీద తీవ్రమైనటువంటి దాడి జరిగింది నిన్న. సో మనం మాచర్లలో దాడి జరిగిన మహిళ మీద, తర్వాత ఈవెన్ పుంగనూరులో ఒక టీడీపీ ఏజెంట్ కిడ్నాప్ అయినా, కడపలో కాంగ్రెస్ కార్యకర్తల మీద దాడి జరిగినా, ఇవన్నీ మనం మొదటి నుంచి చెప్తున్నాం. సెన్సిటివ్ ఏరియాస్, సమస్యాత్మక ప్రాంతాలు, ఖచ్చితమైన ఘర్షణ జరిగే అవకాశం ఉంది.
అయితే ఈరోజు ఉదయం తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను కిడ్నాప్ చేశారని మనం విన్నాం.
ఇక్కడ కేంద్ర వర్గాలతో
కానీ ఇప్పుడు మనకు అందుతున్న బ్రేకింగ్ న్యూస్, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని దళవాయిలో జనసేన పార్టీకి సంబంధించిన ఏజెంట్ రాజారెడ్డిని వైకాపా నేతలు అపహరించినట్టుగా తెలుస్తోంది. పోలీసులు అక్కడ పోలింగ్ కేంద్రం దగ్గర మోహరించినప్పటికీ కూడా పరిస్థితులు మార్పు లేదని చెప్తున్నారు. బలవంతంగా బయటకు లాక్కెళ్ళిపోయారంట ఏజెంట్ను, కిడ్నాప్ చేశారని జనసేన లీడర్స్ అక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ పోలింగ్ కేంద్రంలో ఉన్నటువంటి ఈవీఎంలను కూడా ధ్వంసం చేశారట. దీంతో పూర్తిగా అక్కడ పోలింగ్ నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. సో అంటే ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు అక్కడ ఎవరు ఉండొద్దు, మేము ఇష్టం వచ్చినట్టు మేము ఓటింగ్ చేసుకుంటాము, మా ఇష్టం వచ్చినట్టు మేము దొంగ ఓట్లతో అక్కడ పోలింగ్ చేసుకుంటాం, రిగ్గింగ్ చేసుకుంటాం అనుకుంటే పరిస్థితి ఇట్లాగే కనిపిస్తుంది. ఒక జనసేన ఏజెంట్ని బయటకు లాక్కొచ్చి తీసుకెళ్లిపోయారంట. అతను ఎక్కడున్నాడో కూడా ప్రస్తుతం తెలియదు. ఈవీఎంలు ధ్వంసం చేశారంట జనసేన లీడర్స్. ఈ విషయం తెలిసి ప్రస్తుతం పోలింగ్ అక్కడ ఆగిపోయింది. ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. కార్తీక్,
ఎస్, ఖచ్చితంగా అరాచకం రాజ్యం ఏలకుండా అవకాశాన్ని కల్పించకుండా పోలీసులు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ రాష్ట్రం మొత్తం వస్తుంది. ఒక అరాచకం చేసైనా గెలవాలనే ఒక ప్రయత్నాన్ని కొంతమంది చేస్తూ ఉన్నారు. గెలుపు కోసం ఎంతకైనా తెగించే రాజకీయ వాతావరణాన్ని క్రియేట్ చేసే పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. కాబట్టి క్లియర్గా పోలీసింగ్ తన బాధ్యతను తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ తన పట్ల ఇప్పుడు జరుగుతున్న సంఘటన పట్ల అప్రమత్తంగా కావాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. వాస్తవానికి కేంద్ర బలగాలతోటి కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో ఎన్నిక నిర్వహించారని మనలాంటి చాలామంది జర్నలిస్టులు కూడా డిమాండ్ చేస్తారు. ఎందుకో ఆ విషయంలో చిన్నపాటి పొరపాటు జరిగిందేమన్న ఒక భయం ధోరణ కనపడుతూ ఉంది. ఖచ్చితంగా ప్రజలకి భయాందోళన కలిగించే ఎలాంటి విషయాల్ని ప్రజల్లోకి వాళ్ళు పోనీయకుండా ఉండాలనేటువంటి విషయంతో మనం చాలా విషయాలని పెద్దగా మాట్లాడలేకపోతున్నాం.
అవును.
కానీ జరుగుతున్న సంఘటనలు ప్రజాస్వామ్యవాదులుగా, జర్నలిస్టులుగా బాధను కలిగిస్తూ ఉన్నాయి. ఏంటి కిడ్నాపులు చేస్తారా? ఎందుకు కిడ్నాపులు చేస్తూ ఉన్నారు? ఎందుకు భయం? ప్రజల ఓటుతో గెలవలేరనా? ప్రజల ఓటుతో మీకు అధికారం రాదనా? ప్రజలను కిడ్నాప్ చేసి, ఏజెంట్లను కిడ్నాప్ చేసి, ప్రజాస్వామ్యంలో పార్టీలని దాడులు చేసి అలా గెలిస్తే గెలుపంటారా? ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో అలాంటి రాజకీయ పార్టీలు చోటు ఉండాల్సిన అవసరం లేదు. అవసరం ఎలక్షన్ కమిషన్ అలాంటి రాజకీయ పార్టీల గుర్తింపును కూడా రద్దు చేసేయాలి. అలాంటి చోట్ల ఎక్కడెక్కడైతే దాడులు పాల్పడ్డారో ఆయా పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల అభ్యర్థిత్వాన్ని క్యాన్సిల్ చేసేయాలి.
సో ఇప్పుడే తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. రౌడీయిజంతో, గూండాయిజంతో రెచ్చిపోతే ఊరుకునేది లేదు, వెంటనే యుద్ధ ప్రాతిపదికన మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ అలాగే పోలీసులు బాధ్యత తీసుకుని ఎవరైతే అరాచకాలు సృష్టిస్తున్నారో, ఎవరైతే అన్యాయం చేస్తున్నారో, ఎవరైతే ఏజెంట్లను కిడ్నాప్ చేస్తున్నారో, ఎవరైతే దాడులకు కారణమవుతున్నారో వాళ్ళ అందరి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళని ఏరివేసేయాలి, వాళ్ళని పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్ గా స్పందించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని ఈసీని ఆయన డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
నాకెందుకో చిన్న డౌట్ కొడుతుంది వాళ్ళు, నాకు చిన్న డౌట్ కొడుతుంది.
చెప్పండి చెప్పండి.
యాక్చువల్గా పొద్దున 6 గంటల నుంచే జనం చాలా పెద్ద ఎత్తున పోలింగ్ బూతుల దగ్గర ఉన్నారు. దాదాపు 9 గంటలలోపే 15% ఓటింగ్ పూర్తయినట్టు మనకున్న సమాచారం. అంటే పెద్ద ఎత్తున 90% అబవ్ ఓటింగ్ పోలైతే తమ పరిస్థితి గల్లంతే అని భావించిన కొంతమంది ఈ పనులకు పాల్పడుతున్నారా? పెద్ద ఎత్తున ప్రజలు ఓటింగ్కి పాల్పడితే తమ పని అయిపోయింది, ప్రజల్ని భయపెట్టాలి, ఓటింగ్ రాకుండా చేయాలి, ఇళ్లలోనే కూర్చోబెట్టాలి, బయటకు వస్తే దాడులు జరుగుతాయని ఒక భయాందోళన క్రియేట్ చేయాలి, ఓటింగ్కి వచ్చే వాళ్ళని భయపెట్టే పరిస్థితిలోకి ఒక రాజకీయ పార్టీ రంగంలో దిగిందని ఒక అనుమానం కలుగుతూ ఉంది. ప్రజలు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా వచ్చి ఓటేస్తే తమకు అధికారం ఉండదు అనేటువంటి ఒక భయాందోళనలో ఒక రాజకీయ పార్టీ కొంతమంది నాయకులు ఈ పనికి ఒడగట్టినట్టు మనకు అర్థమవుతుంది. పొద్దున ఈ 6 గంటల నుంచి చాలా ప్రశాంతమైన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి ఒక నిన్న మాచర్లో సంఘటన, కడప జిల్లాలో ఒక సంఘటన మినహాయించి చెదురు ముదురు ఘటన సంఘించి పెద్దగా జరగలేదని భావన మనలో ఉండే. కానీ ఇప్పుడిప్పుడే ఈ ఘటనలు కిడ్నాపులు దాకా పోతున్నాయి అంటే ఖచ్చితంగా ప్రజల్ని భయపెట్టే పరిస్థితులకు రాజకీయ పార్టీ తయారైంది. వాళ్ళు ఊహించింది మొత్తం హైదరాబాద్ ఖాళీ, మొత్తం మిగతా రాష్ట్రాల్లో ఉన్న సెటిలర్స్ అంతా కూడా మా రాష్ట్రానికి మేము వస్తాం, మా ఓటు హక్కును మేము ఉపయోగించుకుంటాం, మా సొంత ఖర్చులతో మేము వస్తాం. బస్సులు పెట్టకపోయారు, వాళ్ళు రాకుండా చేశారు, అన్ని ప్రయత్నాలు చేశారు, కానీ ఆగలేదు. బండ్లు వేసుకుని వచ్చారు. బండ్లు టూ వీలర్తో దాదాపు హైదరాబాద్కి ఆంధ్ర బోర్డర్కి 250 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లు పైగా కూడా జర్నీని టూ వీలర్ మీద చేసి ఖచ్చితంగా మేము ఓటేయాల్సిందే, ఇది మా ప్రాణం, మా రాష్ట్రాన్ని మేము కాపాడుకోవాలి, మేము ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాం.
కార్తీక్, పక్క రాష్ట్రాల నుంచే కాదు, పక్క రాష్ట్రాల నగరాల నుంచే కాదు కార్తీక్, విదేశాల నుంచి కూడా చాలా మంది వచ్చారు.
ఎట్టి పరిస్థితుల్లో నా ఓటు నేను వేస్తానని చెప్పి విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఫ్యామిలీలతో సహా వచ్చి ఓటేసిన పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్
అంటే ఒక బాధ్యత కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో నా రాష్ట్రాన్ని నేను కాపాడుకోవాలన్న ఒక బాధ్యత వాళ్ళలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది పెద్ద ఎత్తున అంటే రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎలాగో ఓటు వేస్తారు, ఒక బాధ్యతతో ఓటేస్తారు.
ఎస్
విదేశాల నుంచి రావటం అంటే చూడండి ఎంత బాధ్యతతో వాళ్ళు ఓటేసే పరిస్థితి కనిపిస్తుంది. సేవ్ ఏపీ నినాదంతో వాళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలన్న ఒక కాంక్ష వాళ్ళలో కనిపిస్తుంది. ఏమంటారు?
ఎస్ ఖచ్చితంగా ఈ నా రాష్ట్రం బాగుండాలి, నా రాష్ట్రంలో ఉద్యోగాలు, నేను బయట దేశాలకో బయట రాష్ట్రానికో పోయి ఉపాధిని ఎత్తుకునే పరిస్థితి లేకుండా నా రాష్ట్రంలోనే నాకు ఉపాధి దొరికే ఒకటి పరిస్థితిలో పాలించేవాడు కావాలనేటువంటి ఒక నినాదంతో, విధానంతో ప్రజలంతా స్వచ్ఛందంగా ఓటుకొస్తున్నారు. మీరు చెప్పినట్టు చూస్తే వాస్తవంగా ఫారెన్ నుంచి లీవ్ పెట్టుకొని టికెట్ వేసుకొని ఉన్న పలానా టికెట్ వేసుకొని రావడం చిన్న విషయం కాదు, అది చాలా ఖర్చుతో కూడిన విషయం. అంత ఖర్చుతో కూడిన విషయంలో కూడా వాళ్ళు వస్తున్నారంటే సహజంగా ఓటంటే మన ప్రజాస్వామ్యంలో ఎంత పెద్ద గౌరవప్రదమైనప్పటికీ కూడా మన ప్రజల్లో ఉండే భావన ఏంటంటే అందరూ దొంగరే కదా అని చెప్పేసి ఇల్లు దాటి ఎండ ఎక్కువ వస్తుందంటే ఓటేయరు, వర్షం వస్తుందంటే ఓటేయడానికి బోరు, చలి పుడుతుందంటే ఓటేయడానికి బోరు, ఏం వేస్తావు లేని ఒక చిన్నపాటి బద్ధకం మన ప్రజల్లో ఉంటుంది. హైదరాబాద్లో చూసాం, హైదరాబాద్ సిటీలో తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే 50% ఓట్లు రావడానికి ఈవినింగ్ పట్టింది, ఈవినింగ్ కానీ 50% ఓట్లు రాలేదు. కానీ ఏపీలో పరిస్థితి భిన్నంగా ఉంది. 10 గంటలకే 20% పోలింగ్ వస్తుంది అంటే ఏపీలో 90% పైగా ఓటింగ్ నమోదవుతుంది అనేటువంటి ఒక రాజకీయ సిచ్యువేషన్ క్రియేట్ అయింది.
అవును.
ఎందుకంటే మా రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే తపన, ఒక మంచి పరిపాలన కావాలి, మా పిల్లగాళ్ళకి మంచి భవిష్యత్తు కావాలి, రేపటి తరం బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ అడుక్కునే తినే రాష్ట్రంగా ఉండకూడదు, తనంతట తాను రాజధానిగా తనంతట తాను ఎమర్జ్ అయ్యే రాష్ట్రంగా ఉండాలని ఒక ఆకాంక్ష, రాష్ట్రం పట్ల, పుట్టిన నేల పట్ల, కన్న తల్లి పట్ల, ఉన్న భాష పట్ల ఉన్న ప్రేమని ప్రతి తెలుగువాడు చూపించుకున్నాడు.
అవును అవును అవును.
ప్రతి తెలుగువాడు తన
కార్తీక్, గతంలో పరిస్థితి ఎట్లా ఉండేదంటే ఊళ్ళో పోలింగ్ కేంద్రం ఉన్నా సరే ఏం పోదాంలే, నా ఒక్క ఓటుతో ఒరిగేదే ఉందిలే, జరిగేదే ఉందిలే అని చెప్పి భావించి ఇంట్లో ఏసీ కింద పడుకున్న పరిస్థితులు గతంలో ఉండేవి. కానీ ఇప్పుడు విదేశాల నుంచి వచ్చి మరీ ఓటు వేస్తున్నారంటే ఇక్కడ కనిపిస్తోంది అసలైన మార్పు.
ఎస్, దీన్ని భయపెట్టాలనే, దీన్ని ఆపాలనే ఇదే కుట్రపూరితంగా అనేక ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసే పని జరుగుతుంది. కిడ్నాపులు చేసే పని, రౌడీజం చేసే పని, గుండాగరి చేసే పని జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులుగా, జర్నలిస్టుగా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. మనం ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎలా డిమాండ్ చేశారో, ఇతర ప్రతిపక్ష నాయకులు ఎలా డిమాండ్ చేస్తున్నారో మనం కూడా అంతకు ముందు నుంచి అడుగుతూ ఉన్నాం ఎలక్షన్ కమిషన్. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే వాళ్ళ పార్టీని ఎలక్షన్ నుంచి బైకాట్ చేయాలి. ఎవరైతే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారో అలాంటి పార్టీని ఆయా నియోజకవర్గాలు ఆయా అభ్యర్థుల్ని ఎలక్షన్ నుంచి తప్పించే ప్రయత్నానికి ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే తిరుపతి బై ఎలక్షన్లో దొంగ ఓటు ద్వారా గెలిచారనే ఒక అపవాదు ఎలా ప్రజలు ప్రచారంలో ఉందో, రేపొద్దున కూడా మా ఓటుతో ప్రభుత్వం రాలేదు, మా ఓటుతో మేము ప్రభుత్వాన్ని ఎన్నుకోలేదు, మా ఓటుతో సంబంధం లేకుండానే, మాతో సంబంధం లేకుండానే మా మీద ప్రభుత్వం ఏలుతుంది అన్నటువంటి ఒక సిచ్యువేషన్ వస్తుంది.
ఎస్, ఓకే,
ప్రజలకి ప్రభుత్వానికి బంధం తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అది తెగిపోకుండా ప్రజాస్వామ్యం మీద పౌరులకి గౌరవాన్ని కల్పించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ప్రచారం చేస్తూ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కును వినియోగించుకోండి, ఇది మీ హక్కు మీ బాధ్యత అని ప్రచారం చేస్తూ ఉంటుంది.
అవును.
అదే హక్కుని అదే బాధ్యతని పాటించాలంటే శాంతిని కాపాడాలి, భద్రతని కల్పించాలి, పౌరులకు అవగాహన కల్పించాలి, ఆ నమ్మకాన్ని కలిగించాలి. ఆ నమ్మకాన్ని కలిగించే దాంట్లో ఎలక్షన్ కమిషన్ కీలకమైన పాత్ర పోషించాలి. ఎవరైతే ఈ దాడులకు పాల్పడుతున్నారో, ఎవరైతే ప్రజలను భయపెట్టే సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారో, ప్రజలు బయటికి రాకూడదు, ఓటు వేయకూడదు, ఓటు వేయకపోతే నేను సేఫ్ జోన్లో ఉన్నట్టు అని ఎవరైతే భావిస్తున్నారో అలాంటి వాళ్ళు బుద్ధి చెప్పే విధంగా ఎలక్షన్ కమిషన్ వ్యవహరించాలని చెప్పేసి నేనైతే డిమాండ్ చేస్తున్నాను.
యా, సో ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను కిడ్నాప్ చేసిన పరిస్థితి ఈరోజు ఉదయం మనకి వార్త కనిపించింది. ఆ తర్వాత గంట గంటకి ఉద్రిక్తతలు పెరుగుతూ ఉన్నాయి. కొంతమంది రాళ్లు రువ్వుకుంటున్నారు, కొంతమంది కర్రలతో దాడులు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్నమయ్య జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించిన ఏజెంట్ను కూడా దాడి చేసి అతన్ని కూడా కిడ్నాప్ చేశారని చెప్పి వార్త ఎప్పుడైతే వచ్చిందో ఒక్కసారిగా షాక్ గురవుతున్నటువంటి సిచ్యువేషన్ చాలా నియోజకవర్గాలు కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఇటు పల్నాడులో జరిగిన దాడులకు సంబంధించి ఇప్పటికే ఆరాధిస్తుంది, అక్కడ తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు ఈరోజు పోలింగ్ ప్రారంభమైన తర్వాత ఎక్కడైతే ఈ గలాటా జరుగుతుందో, ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో, ఎక్కడైతే కిడ్నాప్లు జరుగుతున్నాయో వాటి మీద పూర్తి స్థాయిలో కేంద్రీకరించి ఎలక్షన్ కమిషన్ అదనపు బలగాలను మోహరిస్తున్నట్టుగా తెలుస్తోంది. సున్నితమైన ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు జరుగుతున్నటువంటి ఎక్కడైతే కిడ్నాపులు జరుగుతున్నాయో అక్కడ పూర్తి స్థాయిలో బందోబస్తు పెంచుతున్నట్టుగా తెలుస్తోంది.